హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మన తోటలో జామ చెట్లు నాటామండి. ఈ మధ్య రీసెంట్గానే 10 డేస్ బ్యాక్, ఇంకా ఇప్పుడు 10 డేస్ మాత్రమే అయిందనమాట ఇవి నాటి. ఈ తాయ్ పింక్ అండి. తాయ్ జామలో పింక్ అనమాట. వైట్, పింక్ రెండు ఉంటాయి. ఇప్పుడు ఈసారి నాటేది పింక్ మాత్రమే. ఇక్కడే మనకు ఒక 5 ఎకరాల్లో వైట్, పింక్ రెండు ఉన్నాయండి. అవి వేసి 5 ఇయర్స్ అయింది. అవి ఇంకా దాన్ని టైం పీరియడ్ అయిపోతుందండి. 5 ఇయర్స్ కంటే తర్వాత ఇంకా కొంచెం డల్ అయిపోతాయి అన్నమాట చెట్లు. ప్రస్తుతానికైతే మనకి బాగానే ఉందండి. అయితే నెక్స్ట్ అది కాపు తగ్గిపోయేలోపు మళ్ళా స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు సపోటా, కొబ్బరి, జామే ఉండేదండి ఇక్కడ. అలహాబాద్ సఫేదా అని ఉండేది. అది ఎందువలన మనకి కాపు సరిగ్గా రావట్లేదండి. చెట్లు విపరీతంగా పెరిగింది, కాపు లేదు, తక్కువ ఉంది. తాయి జాము కంపేర్ చేస్తే కాపు చాలా తక్కువ అనమాట. అందువల్ల ఇంకా అది తీసేసి మళ్ళీ తాయి జామ పింక్లో తాయి జామ నాటుతున్నారండి. ఇది 5 ఏకర్స్ బిట్ అనమాట ఇది. దీంట్లో తాయి జామది ఇంకొక పక్కన ఉందండి. ఇది అలహాబాద్ సఫేదా, సపోటా, కొబ్బరి 3 ఉన్నాయండి. దీంట్లో ఆ సపోటా, కొబ్బరి ఉంచేసి జామ చెట్లు తీయించేసారండి. చిన్న జేసీబీ తీసుకొచ్చి దాంతో మొత్తం తీపించేశారు. ఇప్పుడు దాని ప్లేస్లో మళ్ళా తాయి పింక్ జామ నాటుతున్నారండి. ఇవి కడియం నుంచి తీసుకొచ్చారండి మొక్కలు. అన్ని సాళ్ళు కొట్టుకొని అంత రెడీ చేసుకున్నాం. రెండు ముందు వారం ముందే అంత రెడీ చేసి పెట్టారనమాట. మొక్కలు రాగానే వాటర్ వదులుకొని మొక్కలు పెట్టేస్తున్నారండి. వర్మీ కంపోస్టు, కొంచెం ఫిర్డాన్ గుళికలు వేసి పెట్టేస్తారండి మొక్క. అది సదలు అవి రాకుండా ఉండటం కోసం వేస్తారనమాట ఫిర్డాన్ గుళికలు. వర్మీ కంపోస్ట్ వేసేసి పెట్టేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ 5 ఎకరాలకి 2,500 మొక్కలు పట్టినాయండి. ఇంకా అంటే 6 అడుగులకు ఒక మొక్కలాగా పెట్టారు. మధ్యలో మనకి కొబ్బరి చెట్లు, సపోటా కూడా ఉందండి. అందువల్ల మనకి ఇంకా ఎక్కువ మొక్కలే పడతాయి. ఆ మొక్కలు ఉండటం వల్ల మనకి తక్కువతోనే సరిపోయింది అనమాట. 2,500తో సరిపోయింది. ఆల్రెడీ ఒక 5 ఎకరాల్లో ఆల్రెడీ పంట ఉందండి. జామ పంట తీస్తున్నాం మనం. అయితే అది ఇంకా 5 ఇయర్స్ అయింది. కాపు తగ్గుతుందన్న ఉద్దేశంతో ఇది నాటుతున్నారండి ఇప్పుడు. సపోటా ఉంది చూడండి, అక్కడంతా చెట్లు కనపడేవన్నీ సపోటా చెట్లు అనమాట. కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు, మధ్యన జామ. రోజు 20-25 మంది కంపల్సరీ ఉంటారండి మనుషులు. మా హీరో అండి, తోటకి హీరో ఈయన గారే.
ఎంత ఓర్పు, సహనం ఉంటాయండి ఈయనకి. చాలా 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 ఓపికగా చేపిస్తారు ఏ పనైనా గానీ. ఇంకేం చెప్పాలో తెలియట్లేదు ఆయన గురించి చెప్పాలంటే. చాలా గొప్పగానే చెప్పొచ్చు. కానీ మాటలు లేవు నాకు చెప్పటానికి. చాలా మంచి మనిషి. చాలా ఓర్పు గల మనిషి. Hard worker. ఎంత కష్టాన్నైనా సంతోషంగా స్వీకరించుతారండి. హ్యాపీ మూడ్‌లోనే ఉంటారు. ఆయన ఉండటమే కాదు, ఆయన చుట్టూ ఉన్న వారిని అందరినీ కూడా హ్యాపీగా ఉంచుతారండి. He is the best person అనే చెప్పొచ్చు. My hero. ఎవరిని ఒక మాట అనరండి. మనుషులు ఆయన స్వభావాన్ని బట్టి అర్థం చేసుకునే పని చేస్తారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎవరికి అసలు కమాండ్ చేసి, ఆర్డర్ ఏసి పని చెప్పరు. ఆయన ఆయన చూస్తేనే అలా చేసేస్తారు అందరూ ఎవరైనా గానీ. ఇక్కడ మహాగని, కొబ్బరి, సపోటా, జామ, ఇప్పుడు మొన్న ఈ జామ చెట్లతో పాటు పనస చెట్లు కూడా పెట్టారండి కొన్ని. ఆ బిట్ నెక్స్ట్ చూపిస్తాను మీకు. చూడండి ఎంతమంది పని చేస్తున్నారో. ఇది వారం రోజులు పట్టిందండి మొక్కలు పెట్టడానికి. ఇక్కడ కూడా నీటి వసతి బాగుందండి. నీటికి ఎక్కడ ఇబ్బంది లేదు మనకి. మొత్తం మీద ఈ బిట్లో వచ్చేసి పెద్ద చెరువు, 2 ఎకరాల చెరువు ఉంటుంది. మన పెద్ద తోట దగ్గర నుంచి ఈ తోట దగ్గరికి పైప్ లైన్ వేసుకొచ్చేసారండి. దానివల్ల నీటికి అసలు ఇబ్బంది అన్నది లేదు. అక్కడ కూడా నీళ్ళ సౌకర్యం బాగుంటుందండి. బోర్లు ఉన్నాయి. 2 బోర్లు ఇక్కడ ఉన్నాయి. అక్కడ ఒక 3 బోర్లు ఉన్నాయండి ఆ చేను దగ్గర. ఆ 2 బిట్లకి ఒక 1 కిలోమీటరు డిస్టెన్స్ ఉంటుందన్నమాట మన తోటలు రెండిటికి. ఒక బిట్ దగ్గర ఇప్పుడు పని చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి చింత చెట్లు కూడా ఉన్నాయండి. చింత, మహాగని, జామ, జామలో తాయి జామ అన్నమాట. అది కాదని మళ్ళీ చింత, పనస పెట్టారండి. పనస కూడా ఇప్పుడే ఈ జామ చెట్లు పెట్టినప్పుడే పనస కూడా పెట్టారు. నేను మీకు సపోటా కూడా చూపించాను కదా, సపోటా, మహాగని, ములగ చూపించాను కదండి, అది కూడా ఇక్కడే అన్నమాట. మొత్తం ఇక్కడ ఇవి అన్ని రకాలు ఉన్నాయండి. మనకి ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా వసతి ఉంటుందండి. ఇక్కడ 4-5 ఫ్యామిలీస్ ఉంటారండి మన తోట దగ్గరే. వాళ్ళకి క్వార్టర్స్ లాగా వేసేసాము, దాంట్లో ఉంటారండి. మా ఊర్లో నుంచి కొంతమంది వస్తారు. మొత్తం 20-25 మంది పనిచేస్తారండి. డైలీ 25 మంది కంపల్సరీ ఉండాల్సిందేనండి ఇక్కడ. Thank you friends.